హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ chicken fry అలాగే nellore pappulusu ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. రెండు కూడా చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయి. మామూలుగా nellore పప్పులుసుకి ఉప్పు చేప వేసుకొని తింటారు. ఇవాళ డిఫరెంట్గా chicken fry అయితే చేశాను. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. 1 కేజీ చికెన్ తీసుకొని శుభ్రంగా 3-4 సార్లు కడిగి పక్కన పెట్టుకున్నాను. అలాగే మీడియం సైజు ఉల్లిపాయ సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. 4-5 పచ్చిమిరపకాయలు, 1.5 టేబుల్ స్పూన్ అల్లము, కొద్దిగా కరివేపాకు, రుచికి సరిపడినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారము, 1.5 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, హాఫ్ టేబుల్ స్పూను పసుపు అండి. రుచికి సరిపడినంత ఉప్పు, 3 టేబుల్ స్పూన్లు ఆయిలు. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. ముందు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చక్కగా ఉల్లిపాయ అయితే వేగిపోయిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఉల్లిపాయ బాగా వేగితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అప్పటికప్పుడు చేసుకున్నదైతే రుచి బాగుంటుంది. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. చికెన్ మాత్రము శుభ్రంగా ఉడికించుకొని తినాలండి. కొద్దిగా కరివేపాకు వేస్తున్నాను. ఈ చికెన్ ఫ్రైకి కరివేపాకు పచ్చిమిరపకాయ వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ముందుగా మనము కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకొని కొద్దిగా ఉప్పు వేసి మొత్తము కలిపి ఉడికించుకోవాలండి. మొత్తము మిక్స్ చేసుకొని కొద్దిగా ఉప్పు వేసి ఉడికించుకోవాలండి. కరివేపాకు వేస్తున్నాను. మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని నీళ్ళు ఏమీ వేయకుండానే మూత పెట్టి ఉడికించుకోవాలండి. చికెన్లో ఉండే నీళ్ళు మొత్తం బయటకు వచ్చేసి చక్కగా ఉడుకుతుంది. ఈ నీళ్ళతోనే మనం అలానే ఉడికించుకుంటే స్మెల్ వచ్చేస్తుందండి, నీచు వాసన. చూసారు కదా ఎంత నీళ్ళు అయితే వచ్చేసిందో. ఈ నీళ్లు ఎగిరిపోయే వరకు మనము చికెన్ అయితే ఉడికించుకోవాలి. అప్పుడు కావాలంటే మీరు ఒక టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసి పీసెస్ అన్నీ చక్కగా ఉడికిన తర్వాత మనము మసాలాలన్నీ వేసుకోవాలండి. నాన్ వెజ్ తింటున్నాము అంటే ఏదైనా కూడా చక్కగా ఉడికించుకొని తినండి.
నీళ్ళు మొత్తము ఎగిరిపోయాయండి. నేను కొద్దిగా టీ గ్లాస్లో హాఫ్ గ్లాస్ నీళ్ళు వేసి చక్కగా ఉడికించేసాను. ఇప్పుడు ఇందులో కారము, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా వేసేసి చక్కగా ఉడికించేస్తున్నానండి. చాలా కమ్మగా ఉంటుందండి. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చక్కగా కలర్ కూడా చాలా బాగా వచ్చింది. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు సిమ్లోనే ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి చికెన్ బాగా ఉడికి ఈ మసాలాలన్నీ పీసెస్కి పట్టి రుచి అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, చక్కగా వేగిపోయింది. మామూలుగా మనము ఉప్పు చేప పప్పు చారు చేసుకుంటుంటారు కదా, అలా కాకుండా ఇవాళ డిఫరెంట్గా chicken fry అలాగే nellore pappulusu అయితే చేశానండి. చాలా అంటే చాలా కమ్మగా వచ్చింది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. chicken fry కూడా రెడీ అయిపోయింది. ఇది పక్కన పెట్టేసి మనము నెల్లూరు పప్పులుసుకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలని చూపిస్తాను, చూసేయండి. 3/4 కప్పు కందిబేళ్ళ తీసుకున్నానండి. అలాగే 7-8 వెల్లుల్లిపాయలు, మీడియం సైజు ఉల్లిపాయ, 2 బాగా పండిన టమోటాలు, మీ కారానికి సరిపడినన్ని పచ్చిమిరపకాయలు అండి. నెల్లూరు పప్పులుసుకి పచ్చిమిరపకాయలు వేస్తేనే రుచి అనేది బాగుంటుందండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ తాలింపుకండి. 5-6 వెల్లుల్లిపాయలు పొట్టు తీసుకొని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ మెంతులు, కొద్దిగా కరివేపాకు, 2-3 ఎండుమిరపకాయలండి. కందిబేళ్ళు కుక్కర్లో వేసి కడిగి పప్పు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, టమాటా ముక్కలు, అలాగే వెల్లుల్లిపాయలు కూడా వేసేసి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి. కొద్దిగా పసుపు కూడా వేసుకొని ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వస్తే చక్కగా ఉడికిపోతుందండి. కుక్కర్ మూత పెట్టేసి ఉడికించుకోవడమే. చక్కగా ఉడికిపోయింది. ఇది పక్కన పెట్టేసి తాలింపు అయితే రెడీ. తాలింపు వేసేసుకుందామండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసేసుకొని కొద్దిగా చిటపట్లాడిన తర్వాత ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయ ముక్కలు వక్కలు ముక్కలుగా దంచుకొని వేసేసుకోవాలండి. ఇది చక్కగా కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. పప్పులుసు తాలింపుకి ఉల్లిపాయ అయితే వేయట్లేదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, రుచి అనేది చాలా బాగుంటుంది. ఉల్లిపాయ మనము పప్పులో వేసుకుంటే సరిపోతుంది, వెల్లుల్లిపాయ మాత్రము తాలింపులో వేసుకోవాలండి. పప్పులో కూడా ఉడికేటప్పుడు ఒక 2-3 పాయలు వేసుకుంటే రుచి బాగుంటుంది. పోపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము పప్పు అయితే కొద్దిగా నీళ్లు పక్కన వంచి పెట్టేసుకొని పప్పు గుత్తితో శుభ్రంగా ఎనుపుకోవాలండి. పప్పు చక్కగా ఎనుపుకొని మనం వంచి పెట్టుకున్న నీళ్ళు కూడా ఇందులో వేసేసి మొత్తము కలుపుకోవాలి. కలిపి తాలింపులో వేసేసుకోవడమేనండి.
చాలా కమ్మగా ఉంటుందండి nellore pappulusu. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీ అందరికి కూడా నచ్చుతుంది. తాలింపు అయితే చక్కగా వేగిపోయింది, చూసారు కదండి. వేగుతుంటేనే మంచి సువాసనతో చాలా కమ్మగా ఉంటుందండి. ఉల్లిపాయ వేస్తే ఒక మాదిరి టేస్టు, తాలింపుకి వెల్లుల్లిపాయ వేస్తే ఇంకా చాలా బాగుంటుందండి టేస్టు, హెల్త్కి కూడా మంచిది కదా. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. పప్పు మొత్తము ఇందులో వేసేసి కుక్కర్ కూడా కొద్దిగా నీళ్లు వేసి ఆడించి వేసేసుకోవడమేనండి. మొత్తము కలుపుకోవడమే. కొద్దిగా కుక్కర్ కూడా కడిగి నీళ్లు వేసేసాను. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే చింతపండు కూడా కొద్దిగా నానబెట్టుకొని కలిపి ఇందులో వేసేసుకోవాలండి. అప్పుడే మనకి రుచి అనేది చాలా బాగుంటుంది. తాలింపు వేసిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేయకూడదండి. ఒక 5 నిమిషాలు చక్కగా ఉడికించుకోవాలి ఏ కూరైనా, అప్పుడే మనకి చెడిపోదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటారు. Thank you.